నిశ్చయంగా పది లక్షలు లాస్ వచ్చిందండి.
ఓయ్ బాబోయ్!
సంవత్సరం కంటే ఐదు లక్షలు పోయిందండి. రెండు సంవత్సరాలు కూడా పది లక్షలు పోయిందండి.
ఆహాహా.
అమ్మలేదండి.
అమ్మలేదండి. అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు శ్రీనుబాబు గారు ఉన్నారండి. ఈయన విరవాడ గ్రామానికి చెందిన రైతు గారండి. ఈయన ప్రస్తుతం మూడు ఎకరాలన్నరలో పెద్ద పెండ్లం అనేది పండించడం జరుగుతుంది. పెద్ద పెండ్లం అనేది ఏ విధంగా పండిస్తారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారో, దీనికి అయ్యే ఖర్చు ఎంత అనే విషయాలన్నీ కూడా ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుందండి?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి ఇది.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఆహా, ఓకే అండి. మీరు ప్రస్తుతం ఏ పంట అనేది ఇక్కడ ఏ ఏ పంటలు అనేది పండిస్తున్నారండి?
ఇక్కడ ఎక్కువ మేము ఇరవాడ నుంచి వచ్చి మా ఊరోళ్ళు పెద్ద పెండం వేస్తారండి. పెద్ద పెండం చేంకూర వేస్తుంటారండి.
ఆహా, పెద్ద పెండలు శాంకూర.
ఇక్కడ సిత్తికి భూములు తీసుకుని తీసుకుని వేస్తారండి.
ఆహా, కౌలుకి భూమి తీసుకుని అనేది చేయడం అనేది జరుగుతుందండి.
జరుగుతుందండి.
ఆహా,
అయితే దీనికి పెట్టుబడి ఒక లక్ష యాభై వేలు దాకా అవుద్దండి ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి లక్ష యాభై వేలు దాకా అయిపోతుందండి.
లక్ష యాభై వేలు దాకా అవుద్ది.
ఆహాహా, లక్ష యాభై వేలు అంటే బా బాగా ఎక్కువే అండి.
ఎక్కువండి.
మరి దీని మీద మనకి ఇది ఇది పంట వేసే ముందు స్టార్టింగ్ ఎలా చేస్తారండి ఇది ఏంటి?
ఇది ఐదో నెలలో దుక్కులు దున్నించేస్తామండి.
ఐదో నెలలు అంటే మే నెలలో దున్నుతారు.
మే నెలలో దుక్కులు దున్నించేస్తామండి. మే నెలలో దుక్కులు దున్నించాక మనం ఆరో నెలలో వ్యవసాయం పెట్టేస్తామండి.
ఆహా, అంటే ఒక నెల గ్యాప్ ఉంచుతారండి.
ఇది సాల్ట్ గట్రా వత్తండి. సాల్ట్ వచ్చాక శాంకూర కప్పెడతామండి.
ఆహా, శాంకూర వేస్తారు ఫస్ట్.
శాంకూర దుంప. తర్వాత కాలువలు తవ్వుతామండి.
ఆహా,
కాలువలు తవ్వాక మళ్ళీ పెద్ద పెండం కప్పెడతామండి.
ఆహా,
పెద్ద పెండం కప్పెట్టాక తర్వాత ఒక ఇరవై రోజులు పోయాక నెలలు పోయాక బొప్పులని మళ్ళీ గడితీతలని ఉంటాయండి.
ఆహా, శాంకూర పెద్ద పెండలు రెండు కలిపే పండిస్తారండి.
పండిస్తామండి.
ఆహా, ఫస్ట్ మీరు దుక్కులు దున్నించడానికి ఎంత అవుతుందండి ఖర్చు?
దుక్కులు దున్నించినాక ఎకరానికి పొవ్వు వేస్తామండి మేము.
ఆహా, పవులు ఎంచాలండి.
పొవ్వులు వేయించాలి. పొవ్వు ప్రత్యేకంగా ఎకరానికి పద్దెనిమిది వందలండి.
పద్దెనిమిది వందలు. ఆహా,
ఒక సాలు పొవ్వు వేస్తే పద్దెనిమిది వందలండి.
అబ్బో, ఆహా, ఓకే అండి. అదే మన
తర్వాత సాలు పొవ్వు వేసాక మళ్ళీ ఇనమరు దు దున్నుతాడండి. ఇనమరు అంటే రెండు సార్లు వేస్తాడండి మామూలు దాంతో.
మళ్ళీ రెండోసారి మళ్ళీ దున్నించాలి. ఆహా, ఆహా,
తర్వాత మళ్ళీ మనకి ఇంకో సాలు వేస్తాడండి.
ఆహా,
మొత్తం ఐదు సార్లు దుక్కు అవుద్దండి దీనికి.
ఐదు సార్లు అవుతుందండి.
ఒక్కొక్కరు రెండు సార్లు వేస్తారండి, ఒక్కొక్కరు మూడు సార్లు వేస్తారండి. ఇంకా భూమిని బట్టి ఉంటుందండి.
భూమిని బట్టి.
భూమిని బట్టి ఉంటుందండి.
ఓకే అండి. మీరు ఇది దున్నించిన తర్వాత ఈ పెద్ద పెండలం అనేది మీ ఎక్కడి నుంచి తీసుకొస్తారో, ఎలాగ ఇది మా విత్తనం అనేది వేయడం జరుగుతుందండి?
విత్తనం మా సొంత విత్తనం ఉంటుందండి, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర కొనుక్కుంటామండి.
ఆహా, వేరే వెళ్ళి అవి ఎలాగ ఉంటుందండి రేటు?
రేటంటే ఇప్పుడు నిరుడు కొనుక్కునే చేసిన వాళ్ళకైతే అరవై వేలండి, యాభై ఐదు వేలు అరవై వేలు అండి ఒక టన్ను పెండలం నిరుడండి.
ఆహా. ఓయ్ బాబోయ్! ఆహా! ఆ!
నిరుడు కప్పెట్టిన వాళ్ళకి అది సీజన్ అయిపోయిందండి.
ఆహా!
మళ్ళీ ఏడు కప్పెట్టిన వాళ్ళకైతే పెండలం అయితే రేటు బాగా డౌన్ అండి.
ఆహా!
టన్ను పదివేలు పదకొండు వేలు అండి.
ఆహా! పదకొండు వేలేనండి. ఆహా! మీరు అది బ- బయట మీరు ఎక్కడ కొనుక్కున్నారో? మీరు కొనుక్కొని తెచ్చారా?
ఇది నా సొంతదండి, సొంతదండి, సొంతదండి.
సొంత తీసుకున్నారు. ఆహా! ఓకే అండి. మన ఎక్కువ మీ- ఇది వేసేటప్పుడు కూడా ఎక్కువ మంది జనం అనేది ప- కూలి పనికి అనేది ప- పడతారండి?
చాలామంది పడతారండి, ఎక్కువ మంది పడతారండి.
పడతారండి. ఆహా! ఇది వేసిన తర్వాత ఎన్ని రోజులకి అనేది మనకి మొక్క అనేది రావడం జరుగుతుందండి?
ఒక నెల వాళ్ళకి వచ్చేద్దండి.
నెల రోజులకు వస్తుంది.
నెలకి మొత్తం మొలిచేద్దండి, మొలకొచ్చేద్దండి.
ఆహా! వచ్చేద్దండి. ఇందులో ఎప్పటికప్పుడు గడ్డి దించుకోవడం గట్రా ఏమైనా ఉంటుందండి?
గడ్డి తీయించాలి, గడ్డి తీయించాలండి.
గడ్డి దించాలండి ఖచ్చితంగా.
స్టార్టింగ్ గొప్పులు తవ్వుతామండి, తర్వాత మళ్ళీ గడ్డి పరకుంటే గడ్డి పరకలు వేస్తామండి.
ఆ. ఆహా!
తీయాలి.
మనకి తర్వాత నుంచి ఇందులో పిండి గట్రా ఏమైనా వేయడం జరుగుద్దా?
పిండి వేస్తామండి.
పిండి వేస్తారేటండి?
ముందు శాంకూరకి వేస్తామండి. పిండి ఉంది కదా, శాంకూరకి వేస్తామండి.
ఆహా! ఆయ్. ఆహా! శాంకూరకి వేస్తారండి.
శాంకూరకి రెండు తెరలు వేస్తామండి.
ఆయ్.
తర్వాత మళ్ళీ గడ్డి గట్ట ఏమన్నా పడిందంటే ఏరేసండి, గడ్డి పరకలు తీసేసి మళ్ళీ పెండలానికి వేస్తుంటామండి.
ఉమ్.
ఈ నెల నుంచి మళ్ళీ పదో నెల కాడి నుంచి ముసాబుల దగ్గరికి వేస్తామండి.
ఆహా! ఆహా! ఎలాంటి ప- ఎలాంటి పిండి అనేది వేయడం జరుగుతుంది?
మామూలు యూరియా వాడేస్తామండి.
యూరియా వాడేస్తారండి.
యూరియా
ఇప్పుడు ఎలా ఉందండి బత్తా రేటు? మీ
బత్తా మూడు వందలు తీసుకుంటున్నారండి.
మూడు వందలు తీసుకుంటున్నారండి. ఒక ఎకరానికి వచ్చి ఎన్ని బత్తాలు అనేది? తీ-
ఒక ఎకరానికి మొత్తం దొనకొత్తులే పది బత్తాలు సరిపోద్దండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
పది బత్తాలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎకరానికి పది బస్తాలు పడుతుంది.
ఓ లేకపోతే ఇంకో రెండు బత్తాలు ఒక్కొక్కరు ఎక్స్ట్రా వేస్తారండి.
అదేలేండి, అంటే మన భూమిని బట్టి.
భూమిని బట్టండి, వ్యవసాయాన్ని బట్టండి.
ఆహా. అదేలేండి. ఇది మనకి ఆ, పంటకాలం మొత్తం ఎంత అండి? ఎన్ని నెలలు ఉంటుంది?
ఇది జూన్ నెలలో వేస్తామండి.
ఆయ్.
జూన్లో వేసి ఫిబ్రవరిలో రెండో నెల కదా, రెండో నెలలో తీస్తామండి.
ఆయ్. రెండు నెలలు తీస్తారండి.
రెండో నెల కానీ స్టార్టింగ్ చేసుకోవచ్చు.
ఆహా.
ఇంక అప్పటి నుంచి ఇంకా ఐదో నెల దాకా ఆరో నెల దాకా ఇంకా అలా తవ్వుకోవడమండి.
ఆహా. అంటే సుమారు ఒక ఎనిమిది నెలల వరకు పడుతుందండి. ఎనిమిది నెలలు అవుద్ది పడుతుందండి.
పడుతుందండి. పంట వచ్చరికి ఏడు నెలలు ఎనిమిది నెలలు పడుతుందండి.
ఏడు నెలలు ఎనిమిది నెలలు పడుతుందండి. ఆహా. అది మీరు పంట వచ్చినప్పుడు మామూలుగా తవ్వించేస్తారండి, లేకపోతే
తవ్వించేస్తామండి, మనుషులు తీసుకొచ్చి తవ్వించి.
మనుషులు పెట్టి తవ్వించేస్తారండి? ఆహా. ఓకే అండి. ఇది మనకి ఆ,
తవ్వడానికి ఎకరానికి యాభై వేలు అవుతుందండి.
తవ్వించడానికి యాభై వేలు అండి.
తవ్వించడానికి ప్రత్యేకంగా యాభై వేలు అవుతుందండి ఎకరానికి.
అయ్య బాబోయ్, అంత రేట్ అవుతుంది. ఆహా.
అవుద్దండి. నలభై వేలు కాడి నుంచి యాభై వేలు దాకా అవుద్దండి.
ఆహా.
అంటే ఒక్కొక్కరికి తక్కువ అవుద్ది, ఒక్కొక్కరికి ఎక్కువ అవుద్దండి.
అదేలేండి, అంటే ఆ ఏరియాని బట్టి అక్కడ ఉన్న ప్రజలు.
అదండి అదండి.
అవునండి. ఇది నెక్స్ట్ ఏమైనా మందు అయినా మందులైనా కొట్టిస్తారా?
మందు కొడతామండి, ఒక రెండు సార్లు మందు కొడతామండి.
ఆ. రెండు సార్లు కొడతారండి. ఎలాంటివి అన్నా చెప్తారా?
కొక్కులేని మందు కొట్టుకోవచ్చండి.
పొక్కులేను. ఆహా. ఓకే అండి.
పురుగు మందు కొక్కులేని కొట్టుకోవచ్చు.
ఆహా. ఓకే అండి. ఆ తర్వాత నీరు గట్రా ఏమైనా పెడతారండి దీనికి?
నీరు పది రోజులకి పది రోజులకి ఒకసారి పెట్టాలండి.
పదిహేను రోజులకి పది రోజులకి ఖచ్చితంగా పెట్టాలండి.
పెట్టాలండి.
ఆహా.
ఓకే అండి. తర్వాత మనకి ఈ pedhapendlam అనేది మనకి మార్కెట్లో ఏమైనా ఉన్నాయండి దగ్గరలో?
ఒరిస్సా అండి.
ఒరిస్సా, ఇక్కడి నుంచి డైరెక్ట్ ఒరిస్సా వెళ్ళిపోతారు.
మా దగ్గరికి సా ఇరవాడలో సావుకారులు ఉన్నారండి.
పై ఆహా.
సావుకారులు వచ్చి మా దగ్గర దుంప తీసేటప్పుడు వస్తారండి. వాళ్ళు కొనుక్కుంటారు.
ఆహా. ఆహా.
కొనుక్కుని వాళ్ళు ఒరిస్సా పట్టిపోతారు.
ఫస్ట్ మీకు ఇక్కడే రేట్ అయినా ఎంత అని చెప్పేసి పట్టుకెళ్తారండి.
చెప్పేస్తారండి చెప్పేస్తారు.
ఆహాహా.
కాటా పెట్టేదాకా మన సంబంధం అండి. కాటా పెడితే ఇంక మనకు సంబంధం ఉండదండి. కాటాకి పెట్టి అప్పచెప్పేయాలండి మనం.
వా అప్పచెప్పేయాలండి. ఇంకా అప్పచెప్పేసిన తర్వాత ఇంకా వాళ్ళు చూసుకుంటారండి.
వాళ్ళు చూసుకుంటారు.
ఇది పంట వేసుకున్న తర్వాత ఈ పంట దుంప అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది మనకి ఎలా తెలుస్తుందండి?
తెత్తండి అంటే భూమిని బట్టి, భూమి ఒక దాంట్లో జీవ తక్కువ నేల అంటే కొంచెం నాసుకు వద్దండి దుంప.
ఆహా.
జీవగల నేల అయితే కొంచెం పెద్దది వద్దండి.
ఆహా.
ఇది కేజీ నుంచి ఐదు కేజీల దాకా వద్దండి దుంప అండి.
వస్తుందండి. ఇది దిగుబడి అనేది ఏ విధంగా వస్తుందండి?
ఎకరం టాటింగ్ పది టన్నులు అండి.
పది టన్నులు వస్తుంది.
పది టన్నులు కానీ పద్దెనిమిది టన్నుల దాకా అవుద్దండి.
ఆహాహా. ఒక ఎకరం వచ్చండి. ఆహా.
ఆ భూమిని బట్టి అండి.
భూమిని బట్టి అండి. బయట మనకి రేట్ ఎలాగుంది అన్న?
ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు మొన్న సీజన్ అయితే అండి టన్ను పదకొండు వేలు.
పదకొండు వేలు వచ్చిందండి. ఇప్పుడైతే మరి
ఇదండి తవ్వకుండా వదిలేసాం, రోడ్డు వరకు తవ్వకుండా వదిలేసాం చూడండి.
ఆహాహా. అదేనండి. అవునండి.
ఇది గిట్టక వదిలేసామండి. ఇంకా కార్చి కింద ఉండిపోద్దండి.
ఆహా.
ఇంకా అది కార్చి కింద ఇది కొత్తగా వేసింది అన్నమాట అండి. ఈ ఏడు మళ్ళీ వేసింది ఇది.
ఇదే కొ ఆహా. మళ్ళీ వేసిందండి. ఈ ఈ pedhapendlam పంట అనేది మీరు ప్రతి సంవత్సరం వేస్తారండి?
వేస్తానండి. రెండు వేల నాలుగో సంవత్సరం కాడి నుంచి వేస్తున్నామండి.
ఆహాహా.
రెండు వేల నాలుగు కాడి నుంచి వేస్తున్నామండి పెండలం.
రెండు వేల నాలుగు నుంచి చేస్తున్నారా? ఆహా.
అయితే ఓ రెండు సంవత్సరాలు అమ్మితే రెండు సంవత్సరాలు అమ్మదండి.
ఆహా. ఏంటి ఏటి?
ఏమో అండి తెలియదు దీనిది, మరి ఏంటన్నది మనకి తెలియదు.
ఆహా.
రెండు సంవత్సరాలు అమ్ముద్ది, రెండు సంవత్సరాలు అమ్మదండి. అయినా వేస్తాం మానమండి, వేస్తామండి.
ఆహా. వేస్తారా?
దీనికి బోడి సిత్తులండి.
ఆహా.
ఎకరానికి ముప్పై ఏళ్ళు చిత్తండి.
ముప్పై వేలండి.
ఎకరానికి ముప్పై ఏళ్ళు చిత్తండి.
ఆహా. ఇందులోని చిత్తుతో పాటు మన పెట్టుబడి ఇంకా అన్నీ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక లక్ష దగ్గరికి అయిపోతుందండి.
చిత్తుతో పాటు పోయిన సంవత్సరం అయితే రెండు లక్షలు అయిందండి ఎకరానికి.
ఎకరానికి రెండు లక్షలు.
విత్తనానికి భూమి చిత్తుకి పచ్చంగా లక్ష రూపాయలు అయిందండి.
ఓయ్ బాబోయ్. ఆహాహా.
విత్తనం విత్తనం యాభై ఐదు వేలండి.
ఆహా.
శాంకూరకి దానికి కలుపుకుని ఎకరం కంటికి శాంకూర విత్తనానికి పెండ విత్తనానికి అండి అరవై వేలండి.
ఆహా.
భూమి చిత్తు ముప్పై వేలండి.
ఆహా.
మొత్తం తొంభై వేల రూపాయలు అవుతుందండి.
తొంభై వేలు
అలాగా మొత్తం మీద నిరుడు నిరుడు వేసిన వాళ్ళకైతే పోయిన సీజన్ వేసిన వాళ్ళకి రెండు సంవత్సరాలు రెండు రెండు లక్షల దాకా అయిపోయిందండి ఒక్కొక్కరికి.
రెండు లక్షల దాకా అయిపోయిందండి. మీకు ఎప్పుడైనా దీనికి దీనికి సంబంధించి ఏమైనా నష్టం ఏమన్నా ఎప్పుడైనా వచ్చి ఏమైనా జరిగింది?
ఇది కరోనా సంవత్సరం జరిగిందండి.
కరోనా సంవత్సరం. ఆహా. ఏంటి ఎలాగా ఎంత?
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నాకు ప్రత్యేకంగా పది లక్షలు లాస్ వచ్చిందండి.
ఆహా. ఓయ్ బాబోయ్.
సంవత్సరం కంటికి ఐదు లక్షలు పోయిందండి. రెండు సంవత్సరాలు కూడా పది లక్షలు పోయిందండి.
ఆహాహా.
అమ్మలేదండి.
అమ్మలేదండి. అసలు రేటు లేకండి, లేకపోతే పట్టుకెళ్ళిన వాళ్ళు గటా ఎవరు?
పట్టుకెళ్ళేవారు ఎవరు లేరండి. అక్కడ కొనేవారు ఎవరు లేరు, ఇక్కడ పట్టుకెళ్ళేవారు.
ఆహా.
అక్కడ కొంటేనే ఇక్కడ పట్టుకెళ్తారు కదా.
అవునండి. అవును.
అక్కడ కొనేవారు మార్కెట్లోకి జనాలు వచ్చేవారు కదటండి వరుస.
ఆహా.
ఇంక ఇక్కడి నుంచి ఎవరు పట్టుకెళ్ళేవారు కదండి.
అరే
మొత్తం మీద నాది మూడు బళ్ళు ఉండిపోయిందండి, ముప్పై టన్నులు.
ఓయ్ బాబోయ్.
ముప్పై టన్నులు ఉండిపోతే మా ఊళ్ళో మీటింగ్లు గట్రా పెట్టారండి.
ఆహా!
మీటింగ్లు గట్రా పెడితే మా ఊరియే ఓ పది బళ్ళు దాకా ఓ పదిహేను బళ్ళు పట్టుకెళ్ళారండి.
ఆహా!
మాది ఎప్పుడు మాది పట్టుకెళ్ళలేదండి. మాది మూడు లారీలు అలాగా పోయిందండి.
ఆహా! హ్మ్.
మూడు లారీల పెండలం ఒక లారీ పెండలం అయిందండి.
ఆహా!
ఇప్పుడు తొమ్మిదో నెలలో కట్టానండి. ఈ నెలలో కట్టానండి పెండలం.
ఆహా! ఆహా!
మూడు లారీలు పెట్టింది ఓ లారీ అయిందండి.
ఆ! మూడు లారీలు.
ఎండిపోయి పోద్దండి అది.
ఆహా!
ఎండిపోవడం, మళ్ళీ మొలకలు వచ్చేయడం, దాన్ని ఇరుత్తం బోలెడు పని అండి అది.
ఆ! నిలవంటూ ఉండదంటారు ఎక్కువ రోజులు మనకి?
ఎక్కువ రోజులు అంటే అంటే ఉంటుందండి. మనం ఐదో నెలలో తవ్వాకండి ఓ నెల ఒక యాభై రోజుల దాకా దాచుకోవచ్చండి అది.
ఆయ్. ఒక యాభై రోజుల దాకా.
ఓ రెండు నెలల దాకా దాచుకోవచ్చు.
ఆహా!
ఇంకా అక్కడి నుంచి అలా దుంపలో సావరం అయిపోద్దండి. ఇంకా మొలిచేస్తూ ఉంటుందండి అత్తమానుని
ఆహా! ఇంకా అది యాభై మొక్క అనేది అదే మొక్క వచ్చేస్తుందండి.
మొక్క వచ్చేస్తుంటుందండి. మనం ఒక ఇరవై రోజులకి నెల నెలకి ఇరుతుంటుందండి.
ఆహా!
ఒక ఐదు కేజీలు ఉన్న దుంప రెండు కేజీలకి వచ్చేద్దండి. అప్పటికి ఎక్కువ పోద్దండి.
ఆహా! ఆహా! అదే ఆ విధంగా మీకు ఒక పది లక్షల దాకా నష్టం అనేది వచ్చిందండి.
నష్టం వచ్చిందండి కరోనా సంవత్సరం.
ఆహా! ఏమన్నా మీకు ఎవరన్నా ప్రభుత్వం కానీ ఏమన్నా ఇచ్చారండి ఏమన్నా?
మాకేం అవ్వలేదండి. మాకు ఏ సాయం చేయలేదండి ప్రభుత్వం.
ఏమి ఇవ్వలేదు. ఆహా!
మా ఊళ్ళో అయితే ఇరవైలో అయితే ఒక పదిహేను లారీలు పెండలం ఒక ఇరవై లారీల దాకా కట్టారండి.
ఆహా!
మేము ఈ ఏరియాలో వేసామండి.
ఆ!
ఏరియా అంటే అక్కడ సిరిపురం ఉంది కదండి, అక్కడ వేసానండి ఆ సంవత్సరం.
అవునండి. ఆహా!
అక్కడ వేసానండి.
ఇప్పుడు
అక్కడ మళ్ళీ లింగంపర్తిలో కూడా వేసాను మళ్ళీ సంవత్సరం.
ఆహా!
రెండు సంవత్సరాలు కూడా అమ్మలేదండి. రెండు సంవత్సరాలు కూడా కరోనా అండి.
ఆహా! కరోనా అండి. హుహుహు.
పొరుగురు పెండలం పట్టుకెళ్ళలేదండి. మా ఊళ్ళో పెండలమే పట్టుకెళ్ళారండి.
ఆహా! పరుగురులో ఇంకా అలా ఉండిపోయింది ఎక్కడికక్కడండి.
ఇంకా అక్కడికి అక్కడ అలా ఉండిపోయిందండి.
ఉండిపోయింది.